నేరచరిత్ర కలిగిన వారు, అసాంఘిక కార్యకలాపాలు చేసేవారు మాజీ ఎంపీ పక్కన ఉన్నారని టీడీపీ పార్లమెంటు ఉపాధ్యక్షుడు మజ్జి రాంబాబు ఆరోపించారు.
రాజకీయ స్వార్థం కోసం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్పై బురద జల్లుతున్నారని టీడీపీ పార్లమెంట్ ఉపాధ్యక్షుడు మజ్జి రాంబాబు మండిపడ్డారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మజ్జి రాంబాబు మాట్లాడారు. ఇటీవల రాజమండ్రి సిటీలో మాజీ ఎంపీ పారాచూట్ లీడర్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి వెన్నుపోటు దినం కార్యక్రమం కార్యకర్తలు, నాయకులు లేకుండా వెలవెలబోతూ అటర్ఫ్లాప్ అయిందన్నారు. వారందరూ మతిభ్రమించి మాట్లాడుతున్నారని విమర్శించారు. ఏకేసీ కళాశాల పక్కన హ్యాపీ స్ట్రీట్ నిర్వహించడం వల్ల స్థానిక ప్రజలు, మహిళలు, పిల్లలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పడంతో ఆ కార్యక్రమాన్ని హ్యాపీ సండే పేరుతో తమ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కోట్లింగాల్ ఘాట్ వద్దకు మార్చారని తెలిపారు. అక్కడ జరిగినటువంటి కార్యక్రమంలో వేదిక మీదకు భరత్ పక్కనే ఉండేటువంటి నేరచరిత్ర కలిగిన పీతా రామకృష్ణ ముఖ్య అనుచరులు ముగ్గురు ఎక్కి ప్రోగ్రాంను డిస్టర్బ్ చేశారని, అందుకు సాక్ష్యంగా పీతా రామకృష్ణ అనుచరులు చిందులు వేసినటువంటి వీడియోను మజ్జి రాంబాబు మీడియాకు చూపించారు. ఈ పీతా రామకృష్ణ వైసీపీకి చెందిన మహిళా నాయకురాల్ని ఫోన్లో పొడి చేస్తానని బెదిరించడం, చందాసత్రం చైర్మన్గా చేసిన రామశర్మను అసభ్య పదజాలంతో దూషించడాన్ని మీడియాకు వినిపించారు. సొంత వైసీపీకి చెందిన మహిళా నాయకురాల్ని వేధిస్తూ అసభ్య పోస్టులు పెడుతున్న చెల్లుబోయిన కృష్ణను వెనకేసుకువచ్చి అతడిపై కేసు ఉపసంహరించుకోవాలని ఒత్తిడి చేశారని ఆరోపించారు. న్యాయం చేయాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసును ఆశ్రయిస్తే ఏ పార్టీకి చెందినప్పటికీ మహిళను రక్షించడానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పోలీసులకు చెప్పి ఎఫ్ఐఆర్ నమోదు చేయించారని ఆయన వివరించారు. జనసేన నాయకుడు జామి సత్యనారాయణ మాట్లాడుతూ మహిళలను మోసం చేసినటువంటి పులపర్తి సత్యదేవ్ తొలుత జనసేనలో ఉండేవాడని, ఆ తరువాత టీడీపీలో చేరాడని, ఈ సంగతి తెలియడంతో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సత్యదేవ్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారని వివరించారు. వైసీపీ మహిళా నాయకులు అతను ఆదిరెడ్డి వాసు అనుచరుడని చెప్పడం సమంజసం కాదని హితవు పలికారు. వాసిరెడ్డి బాబీ మాట్లాడుతూ మాజీ ఎంపీ, వైసీపీ మహిళా నాయకులు తమ స్వార్థ రాజకీయాల కోసం ఒక ఆడపిల్లని రోడ్డెక్కించారని మండిపడ్డారు. పులపర్తి సత్యదేవ్ తనతో ఉంటాడని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుకు అతనికి ఎలాంటి సంబంధం లేదని ఆయన స్పష్టం చేశారు. ఆడవాళ్లకి ఆడవాళ్లే శత్రువులని వైసీపీ మహిళా నాయకులు రుజువు చేశారన్నారు. అన్యాయం జరిగినటువంటి ఆడపిల్లను మీడియా ముందుకు తీసుకువచ్చి ఆమె భవిష్యత్తుతో ఆటలాడుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పీతా రామకృష్ణ, పులపర్తి సత్యదేవ్ను ఒక అడ్వర్టైజ్మెంట్ ఆఫీస్లో 2 గంటలు కూర్చోబెట్టి వైసీపీలో చేరి మోరంపూడి సెంటర్లో వైసీపీ జెండాలు కడితే కేసు మాఫీ చేయిస్తామని చెప్పారని వాసిరెడ్డి బాబీ తెలిపారు. సత్యదేవ్ పోలీసులకు లొంగిపోయి జైలుకు వెళితే ఆ అమ్మాయికి న్యాయం ఎలా జరుగుతుందని ప్రశ్నించారు. మహిళ జీవితం చక్కదిద్దాల్సింది పోయి అల్లరిపాలు చేయకూడదని ఆయన హితవు పలికారు. నిన్న మీడియా సమావేశం నిర్వహించిన ఆ 10 మంది వైసీపీ మహిళా నాయకులు ఆమె జీవితం నిలబెడతారా అని నిలదీశారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు దాస్యం ప్రసాద్, పోలాకి పరమేష్, షేక్ బషీర్, శానాపతి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ అండి ఎమ్మెల్యే గారితో తిరుగుతారంటే ఏ ఎమ్మెల్యే గారిని ప్రెస్ వాళ్ళు అడిగితే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అన్నారు. ఆ ఫోటో కూడా నా దగ్గర ఉంది. 10-15 మందితో కలిపి కూర్చున్న ఫోటో ఉంది ఎమ్మెల్యే గారితో. ఏ వ్యక్తి అయినా పార్టీ సభ్యత్వం ఉంటే ఆ సభ్యత్వం మంచోడా చెడ్డోడా, మన కూడా తిరుగుతున్నాడు, వీడు ఎటువంటి వాడు అన్నది ఆడు తప్పు బయట పెట్టిందని తెలుస్తుంది తప్ప ముందు తెలియదు. నిన్న ఇలా ఇదే ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడైతే తప్పు బయటపడిందో ఇమీడియట్లీ అతన్ని మా తెలుగుదేశం పార్టీ నుంచి సభ్యత్వం ఉన్నది కాబట్టి ఆ సభ్యత్వాన్ని బట్టి మేము తెలుగుదేశం పార్టీని సస్పెండ్ చేయడం జరిగింది. నిన్న సత్యదేవ్ అన్న ఆయన్ని ఆ అమ్మాయి చెప్పినండి. కానీ నేను కావాలని ఆ అమ్మాయిని కూర్చోబెట్టి మా ఎమ్మెల్యే గారిని బదనాం చేయడానికి నిన్న కూర్చోబెట్టారు. ఓకే, ఒక ఫోటో ఉంది ఎమ్మెల్యే గారిది, మేము సస్పెండ్ చేసాం. ఆ ఫోటో కూడా చూపించాం.
ఒక అడ్వర్టైజ్మెంట్ షాప్ ఆఫీస్లో మీరు కూర్చొని 2 గంటలు ఈ కుర్రోడితో మాట్లాడడం వాస్తవం కాదా? మరి ఈ జరిగిన తప్పిదాలన్నీ ఏమైపోయినాయి? మీరు అదే విషయంలో ఈ అమ్మాయితో ఎవరైతే నా ఆఫీస్కి వచ్చారో వాళ్ళతో గత 5వ తారీఖు ఫోన్ చేసి మీడియా వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు, మీరు అమ్మాయిని తీసుకుని వెళ్ళి చెప్పండి అని చెప్పి మీరు అమ్మాయిని తీసుకుని మీడియా ముందు మాట్లాడమని చెప్పడం వాస్తవం కాదా? ఏదైనా నిజానిజాలు ప్రతిదానికి కోర్టులు స్టేషన్లే సమాధానం కాదని ఒకే ఒక ఉద్దేశంతో సద్భావంతో చేసినవి తప్ప దీంట్లో సెటిల్మెంట్ అనే వర్డ్ ఒకటి యూజ్ చేస్తున్నారు. మరి ఇదే మార్గాని భరత్ రామ్ గారు రచ్చబండ అనే ప్రోగ్రామ్ యూజ్ చేశారు. రచ్చబండలు ఎంతమంది న్యాయం జరిగింది, ఎంతమందికి అన్యాయం జరిగింది, అది మీ అందరికీ తెలిసిన విషయం.
సంవత్సర 6 నెలల కాలంగా జరుగుతూ వస్తున్నప్పటికీ కూడా ప్రత్యేకించి పనిపెట్టుకొని కూటమికి సుపరిపాలన పూర్తయి 12వ తారీఖు నిన్న సంబరాలు చేసుకున్న తరుణంలో ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాన్ని ప్రస్తావించి దీంతో ఏ విధమైన సంబంధం లేని ఎమ్మెల్యే గారిని దీంట్లో లాగడం అనేది ఎమ్మెల్యే గారి పైన కూటమి ప్రభుత్వం యొక్క పాలన పైన జరుగుతున్న కుట్రగా దీన్ని జనసేన పార్టీ
రాజమండ్రి కవలగొయ్యి ఫ్యూచర్ కిడ్స్ స్కూల్లో క్రీడా పోటీలు నిర్వహించారు.
స్థానిక కవలగొయ్యి రోడ్లోని ఫ్యూచర్ కిడ్స్ స్కూల్లో సిఐఎస్ఈ జోనల్ స్థాయి క్రీడా పోటీలు నిర్వహించారు. జోనల్ ఏ స్థాయి క్రీడా పోటీల్లో ఆర్చరీ, వాలీబాల్ పోటీల్లో తెలుగు రాష్ట్రాల నుండి 6 పాఠశాలల క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ పోటీల్లో విజేతలుగా నిలిచిన వారు ఈ ఏడాది జూలై నెలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రీజనల్ స్థాయిలో జరిగేటువంటి పోటీల్లో పాల్గొంటారని పాఠశాల డైరెక్టర్ ఏలేటి రవిబాబు తెలిపారు. విజేతలను పాఠశాల director Eleti Ravibabu, chairperson Eleti Vijayakumari, CEO Mahasvi, principal Seshagiridhar, dean Harshini సిబ్బంది అభినందించారు.